అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 60 ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం మరో శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక 60 ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ అందించిన నిర్మలా సీతారామన్, అన్ని రాష్ట్రాలకు కూడా వర్తింపు. ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన ఇటీవల ప్రకటనలో భాగంగా సీనియర్ సిటిజన్లు మరియు పెన్షనర్లకు కొన్ని ఆశాజనకమైన అప్డేట్లను అందించారు. ఇక ముందుగా చూసినట్లయితే ఆయుష్మాన్ భారత్ స్కీము విస్తరణ. ఇక ప్రస్తుతం 5 లక్షల వరకు ఉచిత చికిత్స అందించే ఈ పథకం కవరేజీని 10 లక్షలకు పెంచే ప్రణాళికతో అలాగనే 70 ఏళ్ళు పైబడిన పౌరులను కూడా చేర్చడానికి విస్తరించబడుతుందని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను రాయితీలు, ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఇది ఒక గుడ్ న్యూస్ అయినా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను రాయితీలు. ఇక ప్రస్తుతం సీనియర్ సిటిజన్స్ 3 లక్షల వరకు, అలాగనే సూపర్ సీనియర్ సిటిజన్స్ 5 లక్షల వరకు ఆదాయ పన్ను రాయితీని పొందుతున్నారు. ఇక సీనియర్ సిటిజన్ల ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతో ఈ పరిమితిని 10 లక్షలకు పెంచాలని ప్రభుత్వం అయితే పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఆరోగ్య బీమా ప్రీమియం మినహాయింపు, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం. ఇక లాక్డౌన్ తర్వాత పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఆరోగ్య బీమా ప్రీమియాలపై మినహాయింపును ప్రస్తుతం 25,000 నుంచి 1 లక్ష వరకు అయితే పెంచవచ్చని చెప్తున్నారు. ఇక తర్వాత సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీము. ఇక సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీము వడ్డీ రేటు ప్రస్తుతం 8.2% వద్ద అయితే ఉంది. ఇక పెన్షనర్లు, వృద్ధులకు మెరుగైన ఆర్థిక స్వతంత్ర స్వేచ్ఛ అందించడానికి పెంచవచ్చని నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సీనియర్ సిటిజన్స్ ఇక రైల్వే టికెట్లపై రాయితీలు కూడా అందించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే సీనియర్ సిటిజన్ల ప్రయాణ ఖర్చులను మరింత సులభతరం చేసేందుకు గతంలో అందుబాటులో ఉన్న రైల్వే టికెట్లపై 50% తగ్గింపును పునరుద్ధరించాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ విధంగా సీనియర్ సిటిజన్స్కు అలాగనే ఏదైతే పెన్షనర్లకు కూడా కేంద్ర ప్రభుత్వం మరిన్ని మినహాయింపులు అయితే తీసుకురానున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.